ఓం ధన్వంతరే నమః. నేను doctor Dande Shivakumar, MD Ayurveda professor, Shri Dhanvantari Ayurvedic and Ksharasutra hospital, Kurnool, Nandyal, Bapatla. ఈరోజు మనము ఆయుర్వేదంలో అవగాహనలో భాగంగా రసోనా క్షీరపాకము అనే గృహ వైద్యం గురించి తెలుసుకోబోతున్నాం. రసోనా అనగా వెల్లుల్లి, క్షీరం అనగా పాలు, పాకం అనగా దాన్ని వేడి చేసి ప్రిపేర్ చేసే విధానం రసోనా క్షీరపాకము. దీనిలో ముఖ్యంగా వెల్లుల్లి రెమ్మలు పైన పొట్టు తీసేసి 3 నుంచి 5 రెమ్మలు, 50 ml milk, 150 ml water ఇవన్నీ చక్కగా మిక్స్ చేసి మన గ్యాస్ మీద పొయ్యి పెట్టి గిన్నెలో పెట్టి గ్యాస్ మీద సిమ్ము మీద పెట్టేసి నీళ్ళంతా ఆవిరయ్యేంత వరకు చేస్తే ఈ వెల్లుల్లిలో ఉన్న ఎక్స్ట్రాక్ట్ అంతా పాలల్లోకి వస్తుంది. ఈ ప్రొసీజర్నే రసోనా క్షీరపాకం అంటారు. ఈ రసోనా క్షీరపాకాన్ని నిత్యము సాయంత్రం 4 నుంచి 5 గంటల మధ్యలో కానీ రాత్రిపూట కానీ డైలీ ఏ రోజు ఆ రోజు చేసుకొని మండలం రోజులు అంటే 41 రోజులు రెగ్యులర్గా వాడడం వల్ల అద్భుతమైన ఔషధముగా రకరకాల వ్యాధుల్లో, నేను చెప్పే వ్యాధులు అన్నింటిలో కూడా చాలా మందులు లేకుండా కూడా మనం ఇంట్లో చికిత్స చేసుకునే అవకాశం మనకు ఆయుర్వేదంలో వర్ణించబడారు. ముఖ్యంగా గ్యాస్ ట్రబుల్, కడుపు ఉబ్బరం, చాలామంది ప్రతి నవేడేస్ ఇప్పుడు అంత హరివరి వంటలు కానీ జీవనశైలిలో చాలా వరకు మార్పులు వచ్చాయి కాబట్టి గ్యాస్తో సతమతమవుతున్నారు. గ్యాస్ గోళీ వాడనోళ్ళు అంటూ ఉండరు. కాబట్టి ప్రతిరోజు ఎవరికి అనుకూలంగా ఆ టైంలో ఏదో ఒక రోజు ఈ ప్రిపరేషన్ రోజు చక్కగా తీసుకోవడం వల్ల గ్యాస్ అనేది ఎక్కువగా రాకుండా ఉబ్బరము, ముఖ్యంగా జీర్ణశక్తి బాగుంటుంది, అపానవాతం కరెక్ట్గా ఉంటుంది, తేపులు, పుల్లతేపులు, మంటలు అనేవి రావు. ఎందుకంటే వెల్లుల్లి తీక్ష్ణమైనప్పటికీ మనం వెల్లుల్లిని పాలల్లో సంస్కారం చేయడం వల్ల దాని యొక్క తీక్ష్ణ గుణం అనేది బ్యాలెన్స్ అవుతుంది. ఆయుర్వేదంలో సంస్కారోహి గుణాంతర్ధానం ఉచ్యతే అని చెప్పారు. అంటే ఏదైనా ఒక ఔషధాన్ని మనం రకరకాల సంస్కారాలు అంటే దాన్ని మాడిఫికేట్ చేయడం వల్ల దానిలో ఉన్న దుష్పరిణామాలు తగ్గి మనం బాడీకి బయో అవైలబిలిటీ పెరిగే విధంగా చేస్తారనమాట. దాన్ని సంస్కారం అంటారు. ఆ విధంగా రసోన క్షీరపాకంలో నేను చెప్పి మొట్టమొదట గ్యాస్ ప్రాబ్లమ్స్ ఒకటి, రెండోది ఒకటి sciatica. Nowadays 50 to 60% peoples back pain సయాటికాతో suffer అవుతున్నారు. ఇది మినిమం 2-3 వారాల్లోనే చక్కటి రిజల్ట్స్ ఉంటాయి. రోజు ఉదయం పొద్దున కానీ నైట్ కానీ నేను చెప్పినట్లుగా మినిమం 2 వీక్స్ కోర్స్ అనేది వాడితే చాలా మీరు మంచి ఫలితాలు అబ్జర్వ్ చేయొచ్చు. Next neuropathy, either diabetic neuropathy or peripheral neuropathy. అంటే షుగర్ అనేది కంట్రోల్ లేకపోవడం వల్ల రక్తనాళాల్లో రక్తం మందము పెరిగి అన్ని భాగాలకు రక్తం అందక తిమ్మిర్లు, మొద్దుబారడము, స్పర్శ ఇటువంటి ప్రాబ్లమ్స్ డయాబెటిక్ పేషెంట్లో చూస్తుంటాం. వాళ్ళకు కానీ నెక్స్ట్ సరైన రక్త ప్రసరణ లేక విటమిన్ డెఫిషియన్సీ కానీ ఆ విధంగా ఉన్న వాళ్ళకు పెరిఫెరల్ అంటే కాళ్ళల్లో ముఖ్యంగా సైడ్ భాగాలు, చేతులు కాళ్ళల్లో, అరికాళ్ళల్లో ఇవన్నింటిలో కూడా రక్త ప్రసరణ లేక నొప్పులు రావడము, మొద్దుబారినట్టు, స్పర్శలు తక్కువ ఉండడం ఆ విధంగా ఉంటాయి. ఈ విధంగా పెరిఫెరల్ న్యూరోపతిలు కూడా చాలా చక్కటి రిజల్ట్స్ని అబ్జర్వ్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఎరెక్టైల్ డిస్ఫంక్షన్. ముఖ్యంగా మగవాళ్ళలో 40-45 ఏళ్ళు పైబడిన వాళ్ళలో జీవనశైలి సరిగా లేకపోవడము, వ్యాయామం లేకపోవడం, పెరిగిన మానసిక ఒత్తిడి వల్ల చాలామంది సఫర్ అయ్యి రకరకాల మందులు వాడి వాళ్ళు చాలా డిప్రెషన్ గురైన వాళ్ళు మేము అబ్జర్వ్ చేస్తుంటాం, మా దగ్గరికి వస్తుంటారు. ఇటువంటి వాళ్ళలో నిత్యము 7-7:30కి డిన్నర్ ముగించుకొని 9 గంటలకు ఈ మెడిసిన్ను వాడడం వల్ల మీరు వితిన్ 3 to 5 డేస్లోనే అంగస్తంభన సమస్య నుంచి చక్కగా బయటపడవచ్చు. దీనివల్ల వెల్లుల్లిలో ముఖ్యంగా నైట్రిక్ యాసిడ్ ఉంటుంది. ఇది అంగముకు సంబంధించిన రక్తనాళాల్లో ఏదైనా బ్లాక్స్ ఉన్నా కూడా తగ్గించి అంగాన్ని గట్టిగా ఉండేదానికి ఈ నపుంసకత్వము, ఇంపోటెన్సీలో కానీ, నెక్స్ట్ వచ్చేసి వీర్యకణాలు కదలికలు లేక చాలా తక్కువగా ఉంటాయి. సో వీర కౌంట్ 7 కౌంట్లు పెరిగేదానికి కూడా ఔషధం అద్భుతంగా ఉపయోగపడుతుంది. ప్రజెంట్ నవేడేస్ కౌంట్ లేకపోవడం వల్ల చాలామంది IVF, IUI అటువంటి అత్యున్నత చికిత్సలు వెళ్ళినప్పటికీ వాళ్ళు తగినంత రిజల్ట్ అనేది సాధించలేకపోతున్నారు. వాళ్ళు ఇటువంటి చికిత్సలు ప్రయత్నం చేసి ఆయుర్వేద డాక్టర్ను సంప్రదించి ఇటువంటి వాడుకుంటూ ఇంకా అద్భుతమైన ఔషధాలు ఉంటాయి. వాళ్ళ ద్వారా ఆ మందులను ఉపయోగించుకొని వీలైనంత వరకు ఆయుర్వేదంతోనే సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా నివారించుకుంటే చాలా వరకు ఈ సమస్య నుంచి బయటపడవచ్చు. నెక్స్ట్ కొలెస్ట్రాల్, ట్రైగ్లిజరైడ్స్ కానీ, నెక్స్ట్ LDL అంటే బ్యాడ్ కొలెస్ట్రాల్ కానీ, టోటల్ కొలెస్ట్రాల్ ఇవి పెరగడం వల్ల రక్తనాళాల్లో కొవ్వు యొక్క భాగము మందమయ్యి అథిలోస్క్లిరోసిస్ అనే ప్రాబ్లం ఏర్పడుతుంటుంది. అంటే రక్తనాళం గోడలు మందం కావడం వల్ల సరైన ప్రాబ్లమ్స్ లేకుంటే, మెదడుకు రక్త ప్రసరణ సరిగా లేకుంటే CVS cerebro vascular accident అంటే హెమిప్లీజియా అంటే పక్షవాతంకు గురయ్యే అవకాశం ఉంటుంది. అదేవిధంగా గుండెకు రక్త ప్రసరణ బ్లాక్స్ అంటారు కదా, హార్ట్ బ్లాక్స్ ప్రాబ్లం ఉంటే కానీ హార్ట్ అటాక్ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో ఈ రెండిటిలో కూడా రసోనా క్షీరపాకం యొక్క పాత్ర ప్రముఖంగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఇప్పుడు ఇంగ్లీష్ మందుల్లో మామూలుగా బ్లడ్ థిన్నర్స్ అని, బీపీ గోళీలను వాడుతుంటారు. వాటితో పాటు ఇది ఒక ఔషధ భాగంగా ఇంట్లో గృహ చికిత్సలాగా వాడుకుంటూ కొద్ది నార్మల్సీకి వచ్చాక ఆ మందులు చిన్నగా ట్యాపరింగ్ డోసులు తగ్గించుకుంటూ వచ్చి ఆ సైడ్ ఎఫెక్ట్స్లు కూడా నివారించుకోవచ్చు. సో ఈ రసోనా క్షీరపాకాన్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకొని ఆయుర్వేదాన్ని ఇంకా వాళ్ళు ఒంటికి పట్టించుకోవడం వల్ల ఆయుర్వేదము ప్రతి విషయంలో కూడా అద్భుతమైన చికిత్సలు ఉంటాయి.